హాయ్ ఫ్రెండ్స్, ఏంటి వీళ్ళు ప్యాన్ పైన బొర్లిచ్చేసి పసుపు కుంకుమతో పూజ చేస్తున్నారు అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇది మా తాతమ్మలు చెప్పిన ఉపాయం అనుకోవచ్చు, లేకుంటే మనకు హెల్ప్ఫుల్ అనమాట. ఏం లేదు, మనకు వరం మా ఇంట్లో ఆ రోజు ఫంక్షన్ ఉందన్నమాట. సో వాన పడేటట్టు ఉంది, అందుకోసం ఆ రోజు ఆ ఏరియాలో అంటే మా మట్టుకు వాన పడకుండా ఆపడం కోసమని ఇలా మేమైతే పెంక అంటాము. ఆ పెంకను బోర్లిచ్చేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఇంకా అగరబత్తి అయితే చూయించేసి వానదేవుడికైతే మొక్కుకోవాలన్నమాట. ఆ దేవుడా మా కార్యం అయిపోయే వరకు, అంటే మా ఫంక్షన్ అయిపోయే వరకు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి అయితే పూజ చేశాము. సో ఆ రోజు ఆ మట్టికి అయితే వాన పడకుండా ఆగింది. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఆ పెంక అనేది తీసేసేయాలి. మామూలుగా తీసేస్తే మళ్ళీ ఆ రోజు మనకి యథావిధిగా అయితే వర్షం అయితే పడుతుంది. సో ఇది అయితే మాకు మా తాతమ్మలు చెప్పిన చిట్కా అన్నమాట, ఉపాయం అనుకోవచ్చు. సో మేమైతే ఇలా చాలాసార్లు అయితే చేసాము. సో మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే చెప్పాను. Thank.